పరిశుద్ధ గ్రంథమే. అసలు నీతిగా నీతిమంతుడిగా ఒక మనిషి మారాలంటే అసలు ఏం కలిగి ఉండాలి? కలిగిన మనసు, ఆ మన మారిన వ్యక్తి మాను మనస్సు మన మారు మనసు అనమాట. మనసు ఉంది, ఆ మనసు ఎప్పుడైతే మారిద్దో అప్పుడు మాత్రమే అది. దేని స్తోత్రం, హల్లెలూయా. మనస్సు మారినప్పుడు మాత్రమే ఆ మారే వ్యక్తి నీతిగా ఎంచబడతాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి సాదాసీదాగా ఉండి, అంటే దేవుని తెలియక, దేవుడంటే ఎవరో తెలియక, కొంతమంది దేవుడు తెలిసినా కానీ మరు మనసు ఉండదు. దేని స్తోత్రం, హల్లెలూయా. మన వాక్య గ్రంథంలో చూద్దాం. ఒకటో రాజులు, రెండో రాజులు, రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిది వచనం. రెండో రాజుల గ్రంథం ఇరవై రెండు పంతొమ్మిదో వచనం.
కావున హృదయపూర్వకముగా మీ దేవుడైన యెహోవాను వెతుకుటకు
కావున హృదయపూర్వకముగా మీ దేవుడైన యెహోవాను వెదుకుటూ
మీ మనస్సులను దృఢపరచుకొని
మీ మనస్సులను దృఢపరచుకొని
ఆయన నిబంధన మందసమును
ఆయన నిబంధన మందసమును
దేవునికి ప్రతిష్టమైన ఉపకరణములను
దేవునికి ప్రతిష్టమైన ఉపకరణములను ఆయన నామము కొరకు
ఆయన నామము కొరకు కట్టబడు ఆ మందిరంలోనికి చేర్చుటకై
కట్టబడు ఆ మందిరములను చేర్చుటకై. పంతొమ్మిది వచనం చూడండి.
మీరు పూనుకొని
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దోషణాస్పదముగులనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు కార్చితివి గనుక నీవు చేయి మనవిని నేను అంగీకరించి ఉన్నాను.
యెహోవా దాని కాపు నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు నీవు చేయి మనవిని నేను
దేవుడు మనం చేసే మనవిని అంగీకరించాలంటే మనం దేని మనసు కలిగి, ఏ మనసు? దేన మనసు, మెత్తని మనసు. అసలు మనసులు ఎన్ని రకాలు మీరు చెప్పండి? మనసులు ఎన్ని రకాలు? మనసు ఒకటే, ఆ మనసుకే చాలా మంది చాలా పేర్లు ఉన్నాయి. దేన మనసు, మెత్తని మనసు. ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో మెత్తని మనసు ఉంది. మనసుకే చాలా రకమైన పేర్లు ఉన్నాయి. చూడండి, ఇంకో మనసు ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో ఉంది చూడండి. ఫిలిప్పీ రెండు ఐదు.
క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ధరించుకొని
అందరూ ఒకసారి తీస్తే మంచిది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఐదు.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అసలు యేసయ్యకి కలిగి ఉన్న మనసు ఏంటి మీరు చెప్పండి? యేసు క్రీస్తుల వారు కలిగి ఉన్న మనస్సు ఏ మనసు అది? ఒక పాపి కోసం పరలోకంలో నుంచి దిగి వచ్చిన మనసు అది. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి కోసం? మనం ఒక మంచి పని చేసాం అనుకోండి, మంచి కార్యం చేస్తున్నాం మనం. ఇప్పుడు బట్టలు ఎవరికి ఇస్తాం మనం? ఎవరికైనా బట్టలు ఇవ్వాలనిపించింది అనుకోండి, బట్టలు ఎవరికి ఇస్తాం? లేని వారికి, భేదవారికి కనికరపడి మనం ఇస్తాం. ఎవరైనా మన దగ్గరకు వచ్చి అడిగారు అనుకోండి, మన దగ్గర ఉంటే దాన్ని ఇస్తాం. చూడండి, మనకి ఏది అవసరం? మనిషి చాలా రకాలుగా చాలా రకాలుగా సంపాదించుకొని చాలా కూడబెట్టుకొని ఈ జీవితంలో ఈ జాన పొట్ట నింపుకోవడానికి కోటి కూటి కొరకే కోటి విద్యలు అన్నారు ఒక ఆయన. కూటి కొరకే కొన్ని విద్యలు ఉన్నాయో. కానీ ఈ మనసు మారు మనసుగా మారాలి అని అంటే, ఒక మనిషి మారాలి అని అంటే, ఒక మనిషి నీతిగా ఎంచబడాలి అని అంటే క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉండాలి. ఏంది క్రీస్తు యేసునకు కలిగిన మనసు? యేసుక్రీస్తు భూలోకానికి ఎందుకు వచ్చిందమ్మా? ఈ క్రిస్మస్ ఆరాధనలో మనం మాట్లాడు. నశించిన దానిని వెదకి రక్షించడానికి తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఒక పాపి రక్షించబడుట పరలోకంలో అధిక సంతోషం అంటుంది. ఎంతమంది నీతిమంతులు? తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే అసలు పాపి కావాలి నాకు అంటాడు యేసుక్రీస్తుల వారు. పరిశుద్ధుడు నాకు అక్కరనే. వైద్యుడు ఎవరికి కావాలి? డాక్టర్ గారు ఎవరికి కావాలమ్మా?
రోగులకే కావాలి,
రోగి కావాలి. ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదు అన్నట్లు పాపి కోసం పరలోకం నుంచి దేవుడు దిగి వచ్చాడు.
వైద్యుడు అక్కర్లేదు.
దేనికి స్తోత్రం, హల్లెలూయా. అది ఆయన కలిగిన మనస్సు. ఇంకోటి చూద్దాం, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూడండి. యోహాను సువార్తలో ఒక ఆయన అడవిలో తిరుగుతూ కేకలేస్తూ చెప్తున్న మాటలు ఉంటాయి అక్కడ.
అరణ్యంలో.
ఆ యోహాను సువార్త నాలుగో